అందరికీ సంబంధించినటువంటి ఒక విషయం అది ఏమిటంటే కనుక, భార్య భర్తలు ఎవరైనా మీకు లవర్ ఉన్నారా? భార్యాభర్తలు దూరమైనారా? పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు దూరమవుతున్నారా? పిల్లలకి చిట్టుకోలు కుట్టుకోలు చేస్తున్నారా? ఎవరైనా వచ్చి మీ భార్య మీద మీ భర్త మీద కన్నేశారా? వారందరూ కూడా దూరం అవ్వాలా? మీకు మీ భర్త మీ దగ్గరికి రావాలా? మీ భార్య మీ దగ్గర రావాలా? ఒక చిన్న పరిహారం చేయండి. అదేమిటంటే రాగి చెమ్ములో నీళ్లు తీసుకోండి. నీళ్లు తీసుకొని మనకి ఇంటి గుమ్మం ఉంటుంది కదా, లోపల నుంచి బయటికి వస్తూ ఉంటాం. వస్తూ ఉన్నప్పుడు రైట్ సైడ్ రైట్ సైడ్న బయట గుమ్మం దగ్గర పెట్టేసి దానిపైన మూత వేసేసి రావి ఆకులు ఒక రెండు దాని మీద ఉంచండి. ఇకపోతే మరొకటి పలకలు, మనం చిన్నప్పుడు అందరం పిల్లలు చదువుకుని ఉంటాం, పలకలు ఉంటాయి. ఆ పలక తెచ్చుకోండి. పలక తెచ్చుకొని ఆ పలక పైన ఎవరైతే మీకు దూరమైనారో ఆరు మళ్ళీ దగ్గరికి రావాలి అని రాయండి. రాసిన తర్వాత బయట ఇసుక ఉంటుంది, ఇసుక మట్టి దువ్వు ఉంటుంది కదా, అది దాని మీద పోయండి. పోసిన తర్వాత అది ఆ గడపలో పెట్టేసి గడపకి ఎదురుగా కూర్చొని ఆ దుమ్ముని నా భర్త నా దగ్గర రావాలి, లేదా నా భార్య నా దగ్గర రావాలి అని చెప్పేసి అని, ఏదైతే చెడు జరిగిందో ఆ చెడు అంతా పోవాలని చెప్పేసి అని కళ్ళకు గంతలు కట్టుకొని ఆ దుమ్ముని ఊదండి. ఆ దుమ్ముని ఊదినప్పుడు ఆ పేరు మళ్ళీ మీకు కనిపించాలి. అప్పుడు ఇది మీరు పదకొండు రోజుల నుంచి ఇరవై ఒక్క రోజు చేయొచ్చు, ఏ సమయమైనా చేయొచ్చు. మొదలు పెట్టేది మాత్రం పౌర్ణమి రోజు మొదలు పెట్టండి. ఇలా ప్రయత్నం చేసి చూడండి, దూరమైనటువంటి భర్త దగ్గర అవుతారు, దూరమైనటువంటి భార్య దగ్గర అవుతుంది. అలానే చెడు వ్యసనాలతో మాత్రం చేయకండి. నిజంగానే పెళ్ళి ఉంటే వారి కోసం మాత్రమే చేయండి. ఈ యొక్క రెమెడీ ఫలిస్తుంది. జై శ్రీమన్నారాయణ.